పోలవరం ప్రాజెక్ట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రకటనలపై నిగ్గు తేల్చాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి. బుర్రిలంక, కడియం. గుజరాత్ రాష్ట్రానికి చెందిన సామాన్య మానవుడిగా ఉన్న ఆదానిని తీసుకెళ్లి ప్రపంచంలోనే కోటీశ్వరుని చేసిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందని, ఆయన బినామీగా ఉన్న అదానీ డీల్ వ్యవహారంలో జగన్ రెడ్డి తప్పించుకోవడం అసాధ్యమని, కేవలం చౌర విద్యుత్తు దక్కించుకునేందుకు లంచాలుగా తీసుకున్న 1750 కోట్ల రూపాయలు అయితే మిగిలిన ప్రాజెక్టుకు ఎంత లంచాలు తీసుకున్నారో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంకలో జరిగిన Rajahmundry rural Congress party incharge Tadala Kondaraju బాధ్యతలు స్వీకారోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 29వ తేదీన వైజాగ్ వస్తున్న నరేంద్ర మోడీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని ప్రకటన చేయాలని, అలాగే పోలవరం ప్రాజెక్టు ఏ రోజుకు పూర్తవుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన మాటకు పట్టుబడి ప్రకటన చేయకపోతే రాష్ట్రవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు నిర్వహిస్తామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని, అమరావతిని అభివృద్ధి చేస్తానని వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రకటన చేసినా ఇప్పటివరకు ఒక అడుగు కూడా ముందుకు పడలేదని ఇప్పటికైనా మాయమాటలు ఆపాలని అన్నారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, పిసిసి ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోత శారదతో కలిసి రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంక, బుర్రిలంక లో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని వారు ప్రారంభించారు. ఈ విలేకరుల సమావేశంలో పిసిసి ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, డాక్టర్ వడియార్, రాజానగరం నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్, కడియం మండల కాంగ్రెస్ అధ్యక్షులు పిఎస్ రాజు, రాజనగరం మండల కాంగ్రెస్ అధ్యక్షులు నల్లా వీర్రాజు, పాటంశెట్టి చిన్న మహాలక్ష్మి నాయుడు, కొత్తపల్లి జడ్జి, తాడాల రవి, ఏ వెంకటేశ్వరరావు, తాడాల రాజు, తాడాల నాగేశ్వరరావు, తీగిరెడ్డి ప్రసాద్, తీగిరెడ్డి నాగు, నాగిరెడ్డి గోవిందు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
విశ్వేశ్వరరెడ్డి గారు ప్రోద్బలంతో, అలాగే మార్టిన్ లూథర్ గారు ప్రోద్బలంతో ఇప్పుడు సమితి కోఆర్డినేటర్ బాధ్యత శర్మిలారెడ్డి గారు ఆశీర్వాదంతో తీసుకోవడం జరుగుతుంది. దానికి మీరు అందరూ సహకరించి నన్ను గారు ముందు నడిపిస్తారని, అదే మన నియోజకవర్గంలో ఎవరికి ఏ సమయంలో ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటాము అని తెలుసుకుంటూ వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంకా లేదు, కంగారు పడకు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ శ్రీమతి షర్మిలారెడ్డి గారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా తడాల కొండరాజు గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీకి ఎనలేని యువజన కాంగ్రెస్ మొదలుపెట్టి మరి మెయిన్ కాంగ్రెస్ వరకు కూడా అనేకమైన కీలకమైన పదవులు నిర్వహించి నేడు మరి యొక్క నూతన బాధ్యతలు కోఆర్డినేటర్ గా ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అన్ని విషయాలు కూడా ఇక నుంచి ఆయనే చూసుకునే విధంగా మరి శర్మిలారెడ్డి గారు ప్రకటించారు. మరి శర్మిలారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా మరి కొండరాజు గారి యొక్క నేతృత్వంలో మరి రాజానగరం ఈ యొక్క రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 2 మండలాలు, అదేవిధంగా రాజమండ్రి సిటీలో 10 వార్డులు మొత్తం కలిసి చాలా మరి శర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరి యొక్క రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తా మీరు కృషి చేయాలని ఇప్పటికే మరి ప్రతిపాదన కూడా పంపించడం జరిగింది. సేవలను కూడా జిల్లా కమిటీలో తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ యొక్క సేవలను కూడా జిల్లా కమిటీ నిర్ణయించాలని చెప్పి తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా మరి మిత్రుడు నాకు కొండరాజు గారు, నేను చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులు. ఎందుకోసమంటే యువజన కాంగ్రెస్ లో ఇద్దరం కూడా వాల్మీకి బాసర మా గురువు గారు బాసర నన్ను పెట్టడం, అక్కడి నుంచి వెనుదిరిగి చూడకుండా ఈ రోజు వరకు 2 టైమ్స్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా, ఓసారి జిల్లా పరిషత్ మెంబర్గా మరి కాంగ్రెస్ పార్టీలో అనేకమైన కీలకమైన పదవులు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు కూడా మరి ఏఐసీ వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశాలు ఇచ్చింది. అదేవిధంగా మిత్రుడిని మరి ఎప్పటి నుంచో కూడా
మరి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పీకే విశ్వేశ్వరరెడ్డి గారు రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి తడాల కొండరాజు గారిని మరి కోఆర్డినేటర్ గా నియమించడం జరిగింది. షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారంగా ఆ వారే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం.